నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ప్రస్తుతం వైఎస్ఆర్సీపీ సిద్ధం సభల జోష్ కొనసాగుతోంది. ఇటీవల తెలుగు రాష్ట్రాల్లో, ఇంకా చెప్పాలంటే దేశవ్యాప్తంగా ఏ రాష్ట్రంలోనూ ఏ పార్టీకి సాధ్యం కాని రీతిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిర్వహిస్తున్నటువంటి సిద్ధం సభలు, మేమంతా సిద్ధం బస్సు యాత్ర చారిత్రాత్మకమయ్యాయని చెప్పాలి. అయితే 10 లక్షలకు పైగా జనంతో నిర్వహించినటువంటి సిద్ధం సభలు, లెక్కకు మించినటువంటి జనం, జగన్ బస్సు యాత్ర మేమంతా సిద్ధంకు చూపిస్తున్నటువంటి ఆదరణ, అభిమానం అనితర సాధ్యం. అయితే రాష్ట్రంలో రాజకీయ వాతావరణం మొత్తాన్ని కూడా వేడెక్కించినటువంటి ఈ సభలు, యాత్రలకు హాజరవుతున్నటువంటి జనం సీఎం వైఎస్ జగన్ పట్ల తమకు ఎంత అభిమానం ఉన్నదో తెలుస్తోంది. ఆయనకు ప్రజల్లో ఎలాంటి ఆదరణ ఉన్నదో కూడా తేటతెల్లం అయిపోతున్నటువంటి పరిస్థితులు. సో ఇక లక్షలాదిగా వచ్చినటువంటి కార్యకర్తలను ఉద్దేశించి అధినేతగా ఉన్నటువంటి జగన్ చేస్తున్నటువంటి ప్రసంగాలు సొంత క్యాడర్లో ఉత్తేజాన్ని నింపుతుండగా అవతల పార్టీలో పాలిట మాత్రం ఖచ్చితంగా అది సింహనాదం మాదిరిగా వినిపిస్తోంది. ఒక్కో దాన్ని మించి ఇంకోటి అన్నట్టుగా కూడా సిద్ధం సభలు నిర్వహించారు. అద్దంకిలో అయితే ఏకంగా 15 లక్షల మందితో, అంటే అచ్చంగా ఓ యుద్ధాన్ని తలపించే రీతిలో సైన్యాన్ని సమీకరించి జగన్ చేసినటువంటి ప్రసంగం ప్రతిపక్షాల గుండెల్లో భయాన్ని రేపాయంటే అతిశయోక్తి కాదు. గతంలో ఓదార్పు యాత్ర, ప్రజా సంకల్ప యాత్ర ఎంత గొప్పగా నిర్వహించారో ప్రస్తుత ప్రచార సభలు, యాత్రలు కూడా అదే స్థాయిలో ఇవాళ నడుస్తున్నటువంటి పరిస్థితి. ఒక్కో సభ జరిగే కొద్దీ కూడా ప్రజల్లో పార్టీకి క్రేజ్ పెరుగుతూ వచ్చింది. మళ్ళీ వచ్చేది జగనే, ఎవరు ఎన్ని పొత్తులు పెట్టుకున్నా చివరికి గెలిచేది జగనే అనే సందేశం, ఒక పాజిటివ్ అభిప్రాయం సమాజంలోకి దూసుకెళ్తుంది. దానికి తోడు మీ ఇంట్లో మంచి జరిగితే నాకు ఓటు వేయండి, మంచి జరగకపోతే ఓటు వద్దు అని వైఎస్ జగన్ ఓపెన్ ఛాలెంజ్ చేయడం ద్వారా ఖచ్చితంగా ప్రజలను ఆలోచింపజేస్తోంది. అది మాట, అది మగాడితనం అంటే అదిరా దమ్ము అనే అభిప్రాయం సైతం ప్రజల్లోకి వెళ్ళింది. తాను ఈ 5 ఏళ్ల పాలనలో ప్రజలకు ఏం చేస్తున్నారన్నది రొమ్ము విరుచుకొని మరీ చెప్తున్నారు. అటు ప్రతిపక్షాలు చేస్తున్నటువంటి ప్రసంగాలు, నిర్వహిస్తున్నటువంటి సభల్లో కేవలం జగన్ తిట్టడానికి తప్ప తాము ప్రజలకి ఏమి చేస్తామన్నది చెప్పలేకపోతున్నారు. సిద్ధం సభలకు, ప్రతిపక్షాల సభలకు ఇది కదా అసలు తేడా అంటూ కూడా ప్రజలు చర్చించుకున్నటువంటి పరిస్థితి. సో ఇక ఇప్పుడు మేమంతా సిద్ధం బస్సు యాత్రలు సైతం అద్భుతంగా సక్సెస్ కావడంతో ప్రతిపక్షాల పరిస్థితి దిక్కుతోచని స్థితిలో పడిపోయినట్టుగా చెప్పాలి. సో ఇక మేమంతా సిద్ధం సభలతో డైరెక్ట్గా ప్రజలతో జగన్ మమేకం అవుతుంటే ఒక్కసారిగా వైసీపీకి పూర్తి స్థాయిలో పాజిటివ్ టాక్ మొదలైంది. ఆంధ్రాలో మళ్ళీ జగనే వస్తారని ఒక పాజిటివ్ టాక్ ఇప్పటికే ఉంది. చంద్రబాబు, పవన్, బీజేపీ ఇలా ఎన్ని పార్టీలు కలిసినా జగన్ను ఎదుర్కోవడం అంత ఈజీ కాదనే టాక్ ప్రధానంగా ఇవాళ అక్కడ వినిపిస్తుంది. అటు సంక్షేమం, ఇటు అభివృద్ధి పథకాలతో అన్ని వర్గాల ప్రజలను ఆకట్టుకుంటున్నటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నిలువరించడం కష్టమని ఓవైపు tdp, Janasena క్యాడర్ అభిప్రాయపడుతోంది. ఇక సంక్షేమ పాలన అందించిన జననేతకు అడుగడుగునా బ్రహ్మరథం పడుతూ, సో ఇక నిబద్ధతతో సుపరిపాలన అందించే నాయకుడిని ప్రజల గుండెల్లో పెట్టుకుంటారనడానికి నిలువెత్తు నిదర్శనం మేమంతా సిద్ధం బస్సు యాత్రలు, మరోవైపు సిద్ధం సభలని వైసీపీ నేతలు చెప్పడం ఏమాత్రం అతిశయోక్తి కాదని చెప్పాలి. For more videos please watch hashtag U.